ycp జనసేన మధ్య ఒక విషయంలో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక ఫైట్ నడుస్తుంది. అదేంటంటే, తొలుత జనసేనకు సంబంధించిన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టాడు విరాళాల కోసం. నా సేవ కోసం నా వంతు, మన భవిష్యత్తు కోసం మన వంతు అంటూ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఒక క్యూఆర్ కోడ్ను కూడా ఇచ్చి జనసేన పార్టీకి విరాళాలు ఇవ్వాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. దీనికి ysr congress party అధికారికంగా సోషల్ మీడియాలో తన అధికారిక ఖాతాలో ఒక కౌంటర్ ఇచ్చింది. ఇప్పటికే పార్టీని చంద్రబాబు నాయుడికి లీజుకి ఇచ్చేసి కోట్లు కొట్టేసిన జీతగాడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు పార్టీ కార్యకర్తల్ని కూడా వదిలిపెట్టేలా లేరు. వాళ్ళ దగ్గర ఉన్న యాభై వంద కూడా లాక్కొని తనలాగే వాళ్ళని కూడా పూర్తిగా బానిసల్లా మార్చే ప్రక్రియ మొదలుపెట్టారు. వాళ్ళని బానిసలుగా మార్చే వరకు పవన్ కళ్యాణ్ నిద్రపోరేమో అంటూ ఒక కౌంటర్ ఇచ్చింది ysr congress party. దీనికి వెంటనే జనసేన రంగంలోకి దిగింది. నాగబాబు కూడా రంగంలోకి దిగారు. అసలు మీరేంటి మాకు నీతులు చెప్పేది, దేశంలోనే అత్యధిక ఆస్తులు కలిగిన ఎమ్మెల్యేలు మీ వాళ్ళే అంటూ ఏడీఆర్ రిపోర్టును జనసేన పార్టీ పైకి తెచ్చింది. కరెక్టే, ADR Report ప్రకారం దేశంలోనే అత్యధిక ఎంఏ ఒక పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించిన ఆస్తులు అత్యధికంగా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే. మరి అయితే ఇది ఎలా సా ఎలా సాధ్యమైంది అన్నది కూడా చూద్దాం. ADR Report చెప్తున్నది ఏంటంటే, దేశంలోని జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీల ఎమ్మెల్యేల ఆస్తులన్నీ అనలైజ్ చేసి ఒక రిపోర్ట్ ఇచ్చింది. దాని ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నూట నలభై ఆరు మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన డేటాను అనలైజ్ చేసింది. వాళ్ళ ఆస్తుల్ని నూట యాభై ఒక్క మంది ఉన్నప్పటికీ నూట నలభై ఆరు మందిల ఆస్తుల్ని అనలైజ్ చేసింది. వాళ్ళ మొత్తం ఆస్తులు మూడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలని ADR Report చెప్తోంది. నూట నలభై ఆరు మందికి సంబంధించిన ఆస్తులు మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు. దీన్ని చూపెట్టి దేశంలోనే మూడో అత్యధిక ధనవంతులు ఉన్న పార్టీ, ఎమ్మెల్యేలుగా ఉన్న పార్టీ అంటూ జనసేన ఆరోపిస్తుంది. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, ysr congress party ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ కూడా ఎమ్మెల్యేల సంఖ్య జాతీయ పార్టీల తర్వాత అత్యధికంగా ఎమ్మెల్యేల సంఖ్య ఉంది. అందువల్ల ఈ ఆస్తులు మొత్తం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సరే, తెలుగుదేశం పార్టీ డేటా చూస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల డేటాను ADR Report అనలైజ్ చేసింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఈ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల ఆస్తుల మొత్తం విలువ పదమూడు వందల పదకొండు కోట్లు పదమూడు వందల పదకొండు కోట్లు. ఇప్పుడు యావరేజ్ చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నూట నలభై ఆరు మంది డేటాను అనలైజ్ చేస్తే వాళ్ళు మూడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు. యావరేజ్ చూస్తే ఒక్కో ఎమ్మెల్యే ఆస్తి విలువ ఇరవై మూడు కోట్ల ఇరవై మూడు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయలు, అంటే ఇరవై మూడు కోట్ల రూపాయలు అనుకుందాం. అదే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల ఆస్తుల విలువ పదమూడు వందల పదకొండు కోట్ల రూపాయలు, అంటే యావరేజ్ చూస్తే అరవై తొమ్మిది కోట్లు ఉంది. వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ ఒక్కో ఎమ్మెల్యే ఆస్తుల విలువ అరవై తొమ్మిది కోట్లుగా ఉంది. ycp వాళ్ళది ఇరవై మూడు కోట్లుగా ఉంది. సో యావరేజ్గా చూస్తే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల కంటే ycp ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఇండివిజువల్గా చూస్తే తక్కువ ధనవంతులే అని చెప్పాలి. కానీ దాన్ని దాచిపెట్టి కేవలం అత్యధికంగా ఎమ్మెల్యేల సంఖ్య ఉండడం వల్ల, వాళ్ళందరివి కూడినప్పుడు ఎక్కువగా ఉండడం వల్ల మూడో ప్లేస్లో దేశంలో ఆస్తుల విలువలో ycp ఎమ్మెల్యేలు ముందున్నారు. ఆ విషయాన్ని పక్కన పెట్టి కేవలం మొత్తం ధనికులంతా ycp ఎమ్మెల్యేలే అన్నట్టు ప్రచారం చేస్తున్నారు. ఇక అసలు ఈ దేశంలోనే అత్యంత ధనికులైన ఎమ్మెల్యేలు ఎవరు అన్నది కూడా ఒకసారి చూద్దాం. పక్క దేశ పక్క రాష్ట్రాల సంగతి వదిలిపెడితే మన ఏపీకి సంబంధించి చూస్తే టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు దేశంలోనే అత్యంత ధనికులైన ఎమ్మెల్యేల్లో నాలుగో స్థానంలో ఉన్నారు. టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు. ఆయన ఆస్తుల విలువ ADR Report ప్రకారమే ఆయన మొత్తం ఆస్తుల విలువ ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. ఇక జగన్మోహన్ రెడ్డి కూడా ఈ జాబితాలో ఉన్నారు టాప్ టెన్లో. జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఏడో ప్లేస్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు నాలుగో ప్లేస్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏడో ప్లేస్లో ఉన్నారు. ఆయన ఆస్తుల విలువ, జగన్మోహన్ రెడ్డి ఆస్తుల విలువ ఐదు వందల పది కోట్ల రూపాయలు. కానీ ఇక్కడ బాగా గమనిస్తే ఈ రిపోర్ట్ వచ్చిన ప్రతిసారి తెలుగుదేశం పార్టీ ఎలా ప్రచారం చేస్తుంది అంటే, దే జగన్మోహన్ రెడ్డి ఈ దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి, ధనిక ముఖ్యమంత్రి, ఐదు వందల పది కోట్ల రూపాయల ఆస్తులు కలిగిన ధనిక ముఖ్యమంత్రి అని ప్రచారం చేస్తూ ఉంటుంది. ముఖ్యమంత్రుల జాబితాలో చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఆస్తుల విలువ ఎక్కువే. కానీ ఎమ్మెల్యేల సంగతి అంతా చూస్తే దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి కంటే చంద్రబాబు నాయుడు ఆస్తుల విలువ చాలా ఎక్కువ. ఆరు వందల అరవై ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల ఆస్తులు జగన్మో చంద్రబాబు నాయుడుకు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిది ఐదు వందల పది కోట్ల రూపాయలు. కానీ ప్రచారం చేసేటప్పుడు మాత్రం తెలుగుదేశం పార్టీ కానీ ఆ పార్టీకి అనుకూలంగా పేరున్న మీడియా కానీ ఎప్పుడే కానీ చంద్రబాబు నాయుడు పేరు రాకుండా ఉండడం కోసం జగన్మోహన్ రెడ్డి అత్యంత ధనిక ముఖ్యమంత్రి అని ప్రచారం చేస్తూ ఉంటారు. అదే దేశంలోనే అత్యంత ధనికులైన ఎమ్మెల్యే అని అంటే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి కంటే ముందుంటారు. కాబట్టి ఆ ఇబ్బంది లేకుండా ఇలా ప్రచారం చేస్తూ ఉంటారు. సో ycp లో మాత్రమే ధనికులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో అంతా పేదలు. ఇప్పుడు జనసేన పార్టీ నుంచి కూడా కొందరు పోటీ చేస్తారు. మరి వాళ్ళ ఆస్తుల సంగతి కూడా చూస్తే అసలైన వ్యాపారులు ఎవరెవరు ఏ ఏ పార్టీలో ఉన్నారు అనేది అయితే తెలుస్తుంది. ఇవన్నీ కాకపోతే ఇవన్నీ ఏంటంటే అధికారికంగా వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారమే. అసలైన డేటా ఆస్తులు అయితే అవి ఎవరికి ఊహకు అందని విధంగానే రాజకీయ పార్టీల నాయకుల ఆస్తులు అయితే ఉంటాయి.